Pura Local.
Welcome to Pura Local. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి 42% రిజర్వేషన్లు కల్పించే జీవో నెంబర్ 9 చట్టబద్ధతపై high court కీలక ప్రశ్నలు లేవనెత్తింది. 2018లో అమల్లోకి వచ్చిన పంచాయతీరాజ్ చట్టంలోని 285A section ప్రకారం రిజర్వేషన్లు మొత్తం 50% మించరాదని స్పష్టంగా పేర్కొన్న విషయాన్ని ధర్మాసనం గుర్తు చేసింది. ఈ పరిస్థితిని తొలగిస్తూ రాష్ట్ర శాసనసభ చట్ట సవరణ చేసినప్పటికీ గవర్నర్ ఆమోదం ఇంకా రాకపోవడంతో కేవలం బిల్లు ఆధారంగా జీవో ఎలా జారీ చేశారని high court ప్రశ్నించింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడు చింతలపల్లి మండలానికి చెందిన పిటిషనర్లు సుప్రీంకోర్టు గత తీర్పులను ప్రస్తావిస్తూ రిజర్వేషన్లు 50% మించకూడదని స్పష్టం చేశారని వాదించారు. ఈ నేపథ్యంలో జీవో నెంబర్ 9 చెల్లదని పేర్కొంటూ ప్రభుత్వం ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వకుండా అడ్డుకోవాలని కోరారు. తమిళనాడులో 50% మించిన రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చినప్పటికీ వాటిపై సుప్రీంకోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నాయని కూడా గుర్తు చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ తరపున అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలో గవర్నర్ ఆమోదం కంటే శాసనసభ అధికారం ముఖ్యమని, చట్ట సవరణ పూర్తి అధికారం అసెంబ్లీదేనని తెలిపారు. ఇక బీసీల వెనుకబాటుతనాన్ని అంచనా వేసేందుకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి నివేదికల ఆధారంగా శాస్త్రీయంగా రిజర్వేషన్లు పెంచినట్లు పేర్కొన్నారు. శాసనసభలో ఎవరూ వ్యతిరేకించకుండా ఏకగ్రీవంగా బిల్లును ఆమోదించారని గుర్తు చేశారు. ఇంత క్లిష్టమైన అంశాన్ని హౌస్ మోషన్ రూపంలో పరిష్కరించడం సరికాదని, తమ వాదన వినిపించేందుకు కనీస సమయం ఇవ్వాలని కోర్టును అభ్యర్థించారు. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.